మీరు చెప్పిన మాట ఏమిటి? ఆ రోజు ఏమైనా మీరు కాంట్రాక్ట్ వేరే, అవుట్సోర్సింగ్ వేరే అని ఏమైనా చెప్పారా? అవుట్సోర్సింగ్లో కూడా అదే క్వాలిఫికేషన్ ఉన్న పీపులే ఉన్నారు. అవుట్సోర్సింగ్లో కూడా there is a qualification set. ఇంజనీర్లు ఈ పోస్టుకి ఈ క్వాలిఫికేషనే ఉండాలి, డిప్లొమో ఈ పోస్టుకి ఈ క్వాలిఫికేషనే ఉండాలి, ఐటీఐ ఈ పోస్టుకి ఈ క్వాలిఫికేషనే ఉండాలని సెట్ చేసినారు. అవుట్సోర్సింగ్కు కాంట్రాక్ట్కి రెండిటి మధ్య చాలా చిన్న తేడా ఉంది. క్వాలిఫికేషన్లలో మాత్రం ఎటువంటి తేడా లేదు. మీ మేనిఫెస్టోలో మీరు చెప్పింది ఏమిటి? కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ చేస్తా ఉన్న అందరినీ కూడా మీరు పర్మనెంట్ చేస్తారు అన్న కల్పన ఇచ్చారు. ఉద్యోగస్తులందరూ కూడా మీరు చెప్పిన మాటలు నమ్మారు. వాళ్ళని ఇవాళ నట్టేట ముంచొద్దండి అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాం, మీరు ఒకవేళ చేయకపోతే మేము వచ్చిన తర్వాత చేస్తామని కూడా భరోసా కూడా ఇస్తా ఉన్నాం వాళ్ళందరికీ కూడా. కనీసం ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరిచి చేసే కార్యక్రమం చేయండి అని చెప్తా ఉన్నాం మీ అందరికీ.
ఏపీలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులపై వేటుకు రంగం సిద్ధమైంది. నవంబర్ 27న రహస్య జీవో విడుదల చేసింది.